హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇదిగో నేను చూపిస్తున్న ఈ మొక్క పారిజాతం మొక్క. అయితే పారిజాతం మొక్క నేలలోనే పూస్తుందేమో అని డౌట్గా అసలు మొక్క ఉంటే బాగుంటుంది అని చెప్పేసి తెచ్చాము. ఒక బకెట్లో చాలా వరకు దాంట్లో చెత్త వేసాము. ఆ బకెట్లో చెత్త వేసి పెట్టాము. చూడండి ఎన్ని మొగ్గలు వచ్చాయో. మట్టి సరిపోతుందో లేదో అనుకున్నా. అదిగో చూడండి, ఈ బకెట్లో సగం సగం చెత్తే ఉంది, దాంట్లో ఆకులు అలములే ఉన్నాయి. దానిపైన కొద్దిగా మట్టి వేసి పెట్టాము. అయినా చూడండి చక్కగా బాగా పెరిగింది. మంచిగా మొగ్గలు కూడా వచ్చాయి. ఈ మొగ్గలన్నీ చక్కగా తెల్లవారుజామున పూస్తాయి అంటండి ఈ పూలు. అంటే ఎర్లీ మార్నింగ్ వచ్చేసి తీయాలి వీడియో, పువ్వులు చూపించాలంటే, లేదంటే మళ్ళీ కొంచెం ఎండ వచ్చేసరికి రాలిపోతాయి అన్నమాట. అందులోనూ ఈ పూలు రాలిన పూలు మాత్రమే దేవుడికి పెట్టాలి. ఇలా చెట్టు నుంచి మనం కోసి పెట్టకూడదు అనమాట. చాలా ఇష్టం అంట లక్ష్మీదేవికి ఈ చెట్టు అంటే. శివుడికైతే ఇంకా చాలా చాలా ఇష్టం ఈ పూలతో పూజ చేయించుకోవడం. సో రేపటి నుంచి మనం శివుడిని బాగా పూజించేద్దాం ఈ పూలతో.
అందరినీ చల్లగా చూడమని కోరుకుందాం. Thanks for watching. Tata, bye bye.